ఉంటాయి కానీ ఈ టైంలో ఉండవు, నార్మల్ టైంలో ఎక్కుతూ ఉంటాయి. పో పో పో. వెనకకే చూస్తాను రే బర్రె గుద్దేవరు.
నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మనం zaferghad గుట్టకైతే వెళ్తున్నాం. ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి ఒక 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే వరంగల్ కు అతి చేరువలో అంటే 30 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ zaferghad gutta స్పెషాలిటీ వచ్చేసి పైన శ్రీ లక్ష్మీ narasimha swamy అయితే కొలువుదీరి ఉంటారని చెప్పేసి అంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ శ్రావణంలో మాత్రమే ఎక్కుతారు ఫ్రెండ్స్. శ్రావణంలో మాత్రమే ఈ గుట్టను, అది కూడా వారానికి ఒక్కరోజు, అది కూడా శనివారం మాత్రమే ఎక్కుతారు. శనివారం మాత్రమే భక్తులు శ్రావణ మాసంలో ఆ 4 వారాలు కానీ 5 వారాలు కానీ వారానికి ఒక్కరోజు మాత్రమే ఎక్కుతారు. మీరు ఇప్పుడు శ్రావణం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా 3 వారాలు అయితే ఇంకా ఉంది. ఎవరైనా ఎక్కేవారు ఉంటే డిఫరెంట్ గా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వచ్చేయండి మన వరంగల్లోని జఫర్గఢ్ గుట్టకి వచ్చేసేయండి ఫ్రెండ్స్.
నమస్తే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు జఫర్గఢ్ గుట్టకి ఆల్రెడీ వచ్చేసినాం. ఇక్కడ ప్రత్యేకత శ్రీ లక్ష్మీ narasimha swamy పైన అయితే ఉంటారు. అక్కడ ఒక గుండం ఉంటది. అయితే ఒకప్పుడు ఇక్కడ ప్రతి కులాలకు సపరేట్ సపరేట్గా గుండాలు అయితే ఉండినట. కాకపోతే ఇప్పుడు అవన్నీ లేవు, అంతా కలిపి ఒకటే గుండం ఉన్నది. ఆ ఒక్క గుండంలో అందరూ ఇప్పుడు మునుగుతున్నారు. ఒకప్పుడు ఏ కులానికి ఆ కులానికి గుండాలు సపరేట్గా ఉండే, బట్ ఇప్పుడు లేవు. మనమైతే ఇప్పుడు పైకి పోయి ఒక్కొక్కలా అడుక్కుంటూ వెళ్దాం. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే మీకు అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ మాత్రమే మెట్లున్నాయి. ఇక ఆ నుంచి కొంచెం పోయిన తర్వాత ఇక ఆ నుంచి మొత్తం అంతా ట్రెక్కింగ్ చేసినట్టే సాహసోపేతమైన యాత్ర ఇది. ఇక బండల మీద గుట్టల మీద ఎక్కుకుంటూ పోవాలి.
రెండు
ఇక్కడి నుంచి మెట్లు అయితే స్టార్ట్ అయినాయి. ఇవి కూడా ఓన్లీ కొన్నే ఉన్నాయి.
నా ఫోటో ఎట్లా వచ్చింది?
ఇక మా మామ ఇక్కడ కూర్చున్నాడు. జర మా మామకు లగేజ్ గట్టిగా అప్పచెప్పినట్టున్నారుగా అందరూ.
పైకి పోయినాక మీకు చెప్తావని.
అగో నా లగేజ్ మా పొట్టోడు మొత్తాడు.
నీది నా దగ్గర ఉందిరా.
అదే నాకు వానికి ఇచ్చింది నాది, అది ఎవరిదో.
మరి ఇదే వాళ్ళు.
ఫ్రెండ్స్ ఇట్లా మొట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ ఎక్కుతున్నారు. వాళ్ళని చూద్దాం ఒక్కసారి.
మోకాళ్ళతో పోలా.
స్ట్రెయిన్ బాగా పడుతుంది. పైన మీరు చూడొచ్చు, వీళ్ళు మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతారు. మెట్టు మెట్టుకు బుట్ట పెట్టుకుంటూనే అయితే పోతారు.
నెరవేరుతాయని ఇక్కడ పవర్ఫుల్ ఉంటాయని narasimha swamy మొక్కులు నెరవేరుతాయని.
అవునా?
లేదు మెట్ల వరకు.
నేను మొక్కుకున్నా, పోయిన సంవత్సరం కూడా పెట్టినా, ఇప్పుడు కూడా.
కోరిక తన అట్లా
ఆహా, ఇది 2 years.
మా అబ్బాయి 10th pass అయితే మళ్ళీ ఎక్కుతానని.
ఆహా, ఓకే, పాస్ అయ్యింది ఇప్పుడు.
పాస్ అయ్యి
అంటే కోరికలు ఇట్లా మొక్కుకుంటే కంపల్సరీ నెరవేరుతాయి
ఖచ్చితంగా అవుతుంది.
కంపల్సరీ నెరవేరు.
లక్ష్మీ నరసింహస్వామిని మొక్కుకుంటే.
మా విలవేలు.
ఏంటి ఇలా వెళ్తాం.
సో ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇక్కడ మొక్కుకుంటేనట మనం అనుకునే జరుగుతాయంట. సో ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అని స్థానికులు అయితే చెప్తున్నారు. వాళ్ళు లాస్ట్ టైం కూడా మొక్కుకొని ఇట్లనే మోకాళ్ళ మీద మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ ఎక్కినారంట. ఇవాళ కూడా సేమ్ అదే టైము. వాళ్ళు లాస్ట్ టైం ఏదైతే కోరిక కోరుకున్నారో అది నెరవేరితే మళ్ళీ ఒకసారి ఎక్కుతామని చెప్పేసి మొక్కున్నారట. ఆ కోరిక ఇప్పుడు వాళ్ళకు నెరవేరింది కాబట్టి మళ్ళీ మోకాళ్ళ మీద ఎక్కుకుంటా మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటా ఎక్కుతున్నారు వాళ్ళు. వాళ్ళని చూస్తే అసలు ఆ మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటే మోకాళ్ళ మీద ఎక్కితే పెద్ద కష్టపడ్డట్టు కూడా అనిపిస్తలేదు. మనం ఇట్లా నార్మల్గా ఎక్కితేనే మనతో అయితలేదు. అంటే అది ఆ భక్తి అంత గొప్పది అన్నట్టు. సో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా అంత పవర్ఫుల్ అని చెప్పేసి స్థానికులు అయితే చెప్తున్నారు. మనం పైకి వెళ్దాం ఇంకా. ఫ్రెండ్స్ మీరు చూసుకున్నట్లయితే అక్కడ వరకే మెట్లు అవుతున్నాయి. ఇక ఆ నుంచి మొత్తం ఈ కొండ మీద నుంచి వెళ్ళి కాలినడక దారిని పోవాలి. ఇంకా మెట్లుండవు ఏముండవు ఇక్కడి నుంచి. ఇగో మావాడు ఎక్కుతాను కదా, సేమ్ అదే టైప్లో ఎక్కుకుంటూ పోవాలి. వీడికి రాగానే అనిపిస్తుంది సగం ఎక్కినాం అనుకుంటాం, కానీ పావు కిలోమీటర్ కూడా ఎక్కలేదు ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఇంకా 3 కిలోమీటర్లు పోవాలి పైకి. ఫ్రెండ్స్ ఒక హాఫ్ కిలోమీటర్ మందం అయితే ఎక్కినామని అనుకుంటాను. అగో కింద అక్కడ ఎక్కడ ఉన్న చూసారు ఆ గుడి, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ కిలోమీటర్ అయినట్టున్నది. దాదాపుగా నాకు తెలిసి ఇంకొక 2.5 కిలోమీటర్లు పోవాలి పైకి. ఇంకొక 4 వీక్స్, ఇంకొక 4 వారాలు అయితే ఖచ్చితంగా సాగుతుంది. ఇప్పటివరకు విజిట్ చేయని వాళ్ళు అయితే కంపల్సరీ విజిట్ చేయాలి. ఎందుకంటే ఇది ఫస్ట్ శనివారం మాత్రమే. రేపు ఆదివారం రోజు ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా చేస్తున్నారంట. ఇక్కడ స్థానికులు వైశ్యులు అయితే అందరు కూడి గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడుతున్నారంట.
ఏడున్నాడు?
ఆడ ఏడు ఉన్నదా ఆ గుండు ఉన్నది కదా, దాని పక్కనే వాటర్ వస్తాయి. గీడ కనబడతలేదా? ఆడ గుండు కింద చాలా మంది కూర్చుంటారు, ఆడనే వాటర్ వస్తాయి.
నేను కూడా చూడలే ఎప్పుడు.
వస్తాయి ఇక్కడనే, దాని పక్కనే.
నేను ఇంత ముందుకు వచ్చిల్లా?
నేను వచ్చిన లాస్ట్ టైం కూడా నేను ఎక్కిన.
చాలా చూసినట్టు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం దాదాపు ఒక కిలోమీటర్ అయితే పైకి ఎక్కినట్టు అనిపిస్తుంది వచ్చిన దారిని బట్టి అయితే. ఇంకొక 2 కిలోమీటర్స్ అయితే పైకి పోవాలి కంపల్సరీ. ఇక్కడ చాలామంది ఎక్కిన ప్రయాణికులు భక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ కొంచెం విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆడ రాసి పెట్టుంది కూడా విశ్రాంతి అని, మీకు కనబడుతుందో లేదో, దగ్గరికి వెళ్తే కనబడుతుంది విశ్రాంతి బండ ఇది. ఇక్కడనైతే మనకు ఒకటి నిరంతరాయంగా వాటర్ అయితే వస్తుంటాయి జలపాతం లాగా. అది ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, కాకపోతే ఫిల్టర్ వాటర్ కంటే అటు ఇటు ఉంటాయి వాటర్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ సేద తీరిన భక్తులు అయితే ఇక్కడ వాటర్ తాగి ఉంటారు. ఇగో ఇక్కడ ఇగో ఈ వాటర్ అన్ని ఇక్కడ దాకా ఇట్లా వస్తున్నాయి కదా, ఇవన్నీ ఇట్లా వస్తున్నాయి. అటు తొక్కకురా, ఈ పైనుంచి వస్తున్నాయి వాటర్, ఆ లోపల ఎక్కడి నుంచి వస్తున్నాయో కానీ ఇట్లా వచ్చి ఇగో అవి అట్లా అని చెప్పేసి తిరిగి ఇక్కడ ఒక పైప్ పెట్టిరు. ఇక్కడ భక్తులు తాగుతున్నారు చూడండి, చాలా స్వచ్ఛమైన నీరు ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు యాత్రికులు అయితే వస్తున్నారు. ఇది ఫస్ట్ వారం కదా, చాలా మంది అయితే వస్తున్నారు. ఇక్కడ మనకు అన్న మీ పేరు?
నా పేరు చేతన్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
హైదరాబాద్ నుంచి.
వరంగల్లో మా అమ్మ వాళ్ళు ఉంటారు.
ఓకే, అంటే ఈ గుట్ట ముందే తెలుసా?
నేను 10 years back already వచ్చాను.
10 years back already ఇక్కడికి వచ్చారు.
Second time.
ఆహా, సెకండ్ టైం. ఈ గుట్ట గురించి ఏమైనా స్పెషాలిటీ ఏమున్నదా, మీకు ఏమైనా ఐడియా ఉందా?
అంత ఐడియా.
Lakshmi Narasimha Swamy ఉంటారు.
లక్ష
ఓకే, 10 years back అంటే మీరు ఒక్కరే వచ్చారా ఫ్యామిలీతోని?
కాదు, అందరు వచ్చారు, ఫ్యామిలీతో పాటు వచ్చారు.
ఫ్యామిలీతో ఇప్పుడు కూడా ఫ్యామిలీ వచ్చారా? ఒకసారి అటు చూపించారా ఫ్యామిలీ మొత్తం?
ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు పైకి వెళ్ళారు.
ఇంకా ఆహా, ఓకే, కింద ట్రావెల్ బస్ ఉంది మీదేనా?
అవును, అది మాదే.
ఆహా, ఓకే. ఎట్లా అనిపిస్తుంది ఈ యాత్ర మీకు?
అది ఒక ప్రాపర్ ట్రెక్ లా ఉంది, బాగుంది.
ట్రెక్కింగ్ లాగా ఉంది మంచిగా.
చాలా ఎనర్జీ కావాలి.
ఓకే, సాహసోపేతమైన యాత్ర లాగా బాగుంది కదా.
బాగుంది బాగుంది.
కింద దీనికి ఏమన్నా గవర్నమెంట్కి సజెషన్ ఎట్లా, ఇంకా ఏమైనా డెవలప్మెంట్ గురించి? అంటే మనకు ఇక్కడ తెలంగాణ <laughs> అంటే ఇట్లే బాగుంది అన్నట.
ఇంకేం చేయకపోతే బాగుంటుంది, ఇట్లానే ఉంటే. అవును, ఇట్లానే బాగుంది.
అంటే ఇక్కడ ఈ ట్రెక్కింగ్ టైప్లో ఇట్లా గుండ్లు ఉండడం వల్ల ఇట్లా ఉంటేనే బాగుంటుంది.
అవునా, ఎస్, కొంచెం రా ఉంది, ఇట్లానే ఉండాలి.
కానీ పైన టెంపుల్ ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేయడం.
అవును, నేను మళ్ళీ వెళ్ళాలి. 10 years back వచ్చింది, నాకు గుర్తులేదంట.
ఆహా, ఓకే. మేము కూడా లాస్ట్ టైం వచ్చినాం, ఇదే పన్న సెకండ్ టైం రావడం. అమ్మ ఈ ఏజ్లో ఎక్కుతుందంటే చాలా గ్రేట్ అసలు.
మా అమ్మ అసలు అసలు కంటే మేము మాకు ఒక్క 10% కూడా లేదు మా అమ్మది నాకు.
అదే చాలా గ్రేట్ అసలు. మాకే మోసొస్తుంది ఒక దిక్కు.
అప్పటోళ్ళు గట్టోళ్ళు, మరి ఆ ఫుడ్ ఎట్లుంది, ఇప్పుడు మనం తిన్న ఫుడ్ ఎట్లుంది?
మా అమ్మ అసలు
అది కాదు బాబు, ఎక్కాలన్నా ఇది ఉండాలి.
ఆ సంకల్పం ఉండాలి, ఆ will power అనేది ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
ఇగో మనల్ని మనల్ని మనవరాళ్ళు కూడా ఉన్నారు కదా, కొంచెం
మనవరాళ్ళు ఉన్న ఏజ్ లో ఎక్కుతుంది చూసినా.
ఇగో మనవరాలు, ఆ మనవడు హెల్ప్ చేస్తున్నారు నన్ను తీసుకెళ్ళడానికి. మా వాళ్ళు ఉన్నారు, ముందే టికెట్లు తీసుకున్నారు.
రే రే మెల్లగరా, నువ్వు పోయినా కాక నాకేసి రెత్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది, అయినా సరే భక్తులు ఆగలేరు, మంచిగా ఎక్కుతున్నారు వర్షంలోనే.
నీకు ఇది
మా మామ పోయి ఒక 2 ఆకుల మధ్యలో నిలబడ్డాడు, ఆయనకు ఆ 2 ఆకులు చాలు. ఆల్రెడీ ఎక్కుతూనే ఉన్నారు. వర్షం వచ్చినా తగ్గేదే లేదనుకుంటా దేవుని దగ్గరికి అయితే పోతున్నారు పైకి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కట్టడం చాలా హైట్ ఉంది. ఇప్పుడు ఆ పైకి ఎక్కాలి మేము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ నుంచి దారి ఉన్నది, నాకు తెలిసి ఇగో పాత దారి ఇటు సైడ్ ఉంది చూసారా.
ఓ బాబాయ్, ఈ గుహలో మంచుకున్నాయి రాయన.
ఇక్కడ ఒక దర్వాజా అయితే ఉంది, ఇది ఎంట్రన్స్ లాగా అవుతుంది. ఇక్కడ నుంచి అయితే తిరిగి వెళ్ళే వాళ్ళు అప్పట్లో. ఇగో ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒకటి బండ ఓపెన్ ఏరియా భలే ఉంది ఇక్కడ.
జాగ్రత్త జాగ్రత్త పనులు.
వాన పడ్డదిగా జారుతాయి. అగో అసలు దారి అటు నుంచి అట్లా అని చెప్పేసి తిరిగి అక్కడి నుంచి వచ్చేది, మళ్ళీ దీని చుట్టూ నుంచి వస్తుంది దారి. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ యారో మార్క్ వేసి ఉంది కదా, యారో మార్క్ వేసి ఉంది అంటే దారి ఇటు నుంచి అన్నట్టు. కాకపోతే అందరు అదే షార్ట్ కట్ వాడేస్తున్నారు.
ఓ అన్న, ఇక పెద్ద బాంబు దాంట్లో కొట్టరా, అది ఉన్నది.
నేనేమంటున్నా రా ఫిరంగాని. ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ ఇది ఒక వాచ్ టవర్ లాగా అన్నట్టు. ఇక్కడ నుంచి మనకు సైనికులు అయితే ఇక్కడ నిలబడే వాళ్ళు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫిరంగులు చూడండి, ఇగో నెంబర్లు వేసిన ఫిరంగులు, నెంబర్లు వేసిన ఏంటంటే ఇవి గవర్నమెంట్ ప్రాపర్టీ అన్నట్టు.
ఆడు ఓ
ఫిరంగుల మీద నెంబర్లు వేసి ఉన్నాయి చూడండి.
ఇది ఎట్లా అని పడ్డారు?
ఇగో ఇప్పుడు ఈ ఫిరంగిని ఈ ఏరియాలో పెట్టి ఉంచేవారు అన్నట్టు. ఇగో ఈ ఏరియాలో ఫిరంగిని పెట్టి అటు సైడ్ ఎటంటే అటు గురి పెట్టి పెట్టేవాళ్ళు. ఇగో ఇక్కడ ఒక ఫిరంగి ఉన్నది ఫ్రెండ్స్. ఇవన్నీ నెంబర్లు వేసిన ఫిరంగులు, ఇవన్నీ పక్క పెట్టిరు. ఒకప్పుడు రాజుల కాలంలో ఈ ఫిరంగులను అయితే యూజ్ చేసేది. ఇవన్నీ వాచ్ టవర్స్ అన్నట్టు. ఈ గుట్టకు చుట్టుపక్కల ఎటు నుంచి వస్తున్నారు అనేది ఇగో ఈ హోల్స్ నుంచి అయితే చూసుకుంటూ ఇక్కడ ఫిరంగులు అయితే పెట్టుంటాయి. ఈ ఫిరంగుల నుంచి వేసేవాళ్ళు. మొత్తం రౌండ్ కొట్టింది ఇది. అంటే ఈ గుట్టకు చుట్టూ నుంచి ఇటు సైడ్ ఫేసింగ్ నుంచి ఎవరు వస్తున్నారు, ఎవరు అటాక్ చేయడానికి వచ్చినా కూడా ఇక్కడ నుంచి అయితే మన వాళ్ళు అటాక్ చేసేటట్టు పెట్టుకున్నారు అన్నట్టు. ఇగో ఫ్రెండ్స్ ఇదంతా కోటకున్న చుట్టూ గోడ.
ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు మనం వచ్చిన ఏరియాను ఈ నుంచి కనబడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, అదిగో ఇక్కడ ఒక చిన్న గుడి కనబడుతుందా, అవి అక్కడి నుంచి ఎక్కినాం ఇట్లా మనం ఇట్లా అని చెప్పేసి ఎక్కి అటు అని చెప్పేసి పోయి ఆ కింది నుంచి మళ్ళీ అటు నుంచి ఎక్కి అవో ఆ ఏరియా నుంచి తిరిగి అయితే ఇటు వచ్చినాం మనం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా కనబడుతుందో. చిన్న చిన్న పేక ముక్కలు లెక్క ఉన్నాయి ఇండ్లన్నీ. ఇంత హైట్లోకి వచ్చినాం. మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంటుందో అర్థం చేసుకోండి. దగ్గర దగ్గర ఆల్రెడీ ఇప్పటికే మేము దగ్గర దగ్గర 2 కిలోమీటర్ల దాకా ఎక్కినామని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నడిచడం మనకు తెలుసు కదా. ఇగో ఇదొక ద్వారం, ఇది చిన్న ద్వారం ఉన్నట్టున్నది. ఇక్కడ నుంచి సైనికులు బయటకు వచ్చేవాళ్ళ లేకపోతే రాజు వచ్చేవాడా మనకు క్లారిటీ లేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుంటే బెటర్. ఇగో ఇది ఒక దారి ఉన్నది చూడండి ఇక్కడ. ఇటు నుంచి వెళ్ళి బయటికి వెళ్ళేటోళ్ళు ఇప్పుడు నేను చూపించిన కదా మెట్లు, ఇగో ఇక్కడ మెట్లు చెక్కిరు. అసలు ఇక్కడ ప్రతిదీ అద్భుతమే. మనం చూసుకుంటూ పోతుంటే ప్రతి ఒక్కటి కనబడుతుంది. ఇగో ఇటు నుంచి ఇదొక దారి, ఇదో దారి ఉన్నది కదా ఇట్లా అని చెప్పేసి దారి అవుతున్నది ఫ్రెండ్స్. అద్భుతంగా ఉన్నది. నాకైతే చాలా ఈ ఎక్స్పీరియన్స్ డిఫరెన్స్గా అనిపిస్తున్నది. ఇగో కట్టడం చూడండి, మనకు అక్కడ డంగు సున్నం యూజ్ చేసినట్టయితే కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఆ కాలంలో ఎన్ని సంవత్సరాల కిందట కట్టిందో ఇది, ఆ కాలంలో కట్టింది కూడా ఇంకా ఎంత గట్టిగా నిలబడి ఉన్నదంటే ఈ బండల మీద. చూడండి ఎంత టైట్గా ప్లాస్ట్ అయింది ఇది, చాలా అంటే చాలా టైట్గా ఎంత మంచిగా పట్టుకున్నదో. ఇక బండల మీద బండలు పేర్చి అసలు ఈ ఒక్క బండ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నదో. ఈ ఒక్క బండ ఇగో ఈ నుంచి ఈడి దాకా ఇంత పెద్ద బండను ఈ పైకి అసలు తీసుకొచ్చి పెట్టడం పెద్ద టాస్క్ అన్నట్టు. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇది ఇక్కడ ఒక చిన్న ఇట్లా ఇట్లా చెక్కినట్టుంది కదా, దీనికి నాకు తెలిసి ఏమన్నా ఇట్లా పెట్టి ఎక్కినట్టున్నారు దీని మీద. పైన ఇంకా ఈ సున్నం పోయడానికి కానీ దీని మీద మనం గోవా వేసుకుంటాం కదా ఇప్పుడు, దాని టైప్ ఆఫ్లో దీంట్లో చెక్కి పైకి ఎక్కిన కట్టడం లెక్కున్నది. ఇంత పెద్ద రాళ్ళని ఇక్కడ తెచ్చిపెట్టడానికి ఏనుగుల సహాయం తీసుకున్నారు అప్పట్లో. ఏనుగులు మోసుకొచ్చి పైన ఇట్లా పెట్టేటి ఇంత పెద్ద బండలు. ఓ ఫ్రెండ్స్ ఇది చిన్నది, ఇంకా గది చూడండి, అది చూసిరా సింగిల్ బండ ఎంత పెద్దది ఉన్నది. అంత పెద్ద బండని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం అనేది పెద్ద టాస్క్ అసలు. ఇప్పుడు వావ్, మా మామ రెండు చేతులు పెట్టినా కూడా అందుతలేదు అది, అంత పెద్దగా ఉంది. అదొకటే కాదు ఫ్రెండ్స్, అటు నుంచి అటు చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా ఇంకా అవతల ఇగో అవతల ఉన్నది ఇంకా పెద్దగా ఉన్నది. ఓ కొడుక, ఇది ఇంకా పొడుగున్నది ఫ్రెండ్స్ కిందిది. అరే వా, సింగిల్ బండ, ఇంత పొడుగు బండల్ని, ఇంత పెద్ద బండల్ని అసలు అప్పుడు ఆర్కిటెక్చర్ చాలా గొప్పగా కట్టిర్రు. అగో ఆ నుంచి అట్లా వస్తుంది చూడ లోపల నుంచి, ఇలా ఇలా నుంచి ఉన్నది. ఇగో ఇట్లా స్టెప్స్ స్టెప్స్ ఉన్నదేమరా ఇది. అగో అంటే ఇది సంథింగ్ ఏదో యుద్ధం టైంలో తప్పించుకోవడానికి.
ఆహా, స్వర్గమే.
ఆహా, ఇక్కడికి రాగానే ఎంత చల్లగా వస్తుందంటే
ఈ పాటకు అది పాట ఉంటుంది చూడు.
పచ్చని చిలకలు.
చిన్ని చిన్ని గూటిలో స్వర్గం.
చాలా కష్టపడుతున్నారు మీరైతే.
తెలుగేనా? భారతీయుడు సినిమా తెలుసా? భారతీయుడు సినిమా ఏం మాట్లాడు?
ఎందుకు తెలియదురా?
ముసలాడు ముసలమ్మ రెండు మోకాళ్ళు ఆపరేషన్ అయ్యి అందరూ వద్దన్నారు.
ఫోన్ పిచ్చోడు ఫ్రెండ్స్ వీడు.
ఫోన్ పిచ్చోడు కాదన్నా, మీరు
మోకాళ్ళు ఆపరేషన్.
ఈడ గింత ఆహ్లాదకరమైన ప్లేస్ లోకి వచ్చి కూడా ఫోన్ పడుకొని చూస్తా ఉన్నాడు వీడు.
అందరు అక్కడ
ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఫోన్ పిచ్చోడు వీడు.
ఇంకా చివరికి మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇగో మీకు అక్కడి నుంచి చూసుకుంటే అగో అక్కడ ఉంది చూసారా గుడి, ప్లస్ అక్కడ కింద గుండం. అది మెయిన్ గుండం ఫ్రెండ్స్. ఒకప్పుడు అయితే ఎక్కువల గుండం అని చెప్పేసి అనేది, ఇంకా సైడ్ పక్కకు మాలల గుండం అని, ఇటు సైడ్ మాదిగొల్ల గుండం అని డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకు గుండాలు ఉండేటి. ఇది ఇప్పుడు ప్రస్తుతం గుడికి ఎదురుగా ఉన్న గుండం. ఇది వచ్చేసి ఎక్కువల గుండం అంటారు. అదిగో అక్కడి నుంచి మీరు చూసుకోవచ్చు, దేవుని గుడి అయితే కనబడుతుంది కదా, దానిపైన ఒక కట్టడం ఉంది చూసారా, అది వచ్చేసి రాజ్ దర్బార్ ఉన్నట్టుంది. ఓకే, మనం అక్కడికి కూడా వెళ్దాం, వెళ్ళి అంతా చూడాలి ఫ్రెండ్స్. వీడియో ఎంత లాంగ్ అయినా పర్లేదు తీద్దాం.
ఇంత దూరం తర్వాత ఇగో ఇక్కడ గుడి ఉంది. ఇప్పుడు ఈ గుడి దగ్గర మనకి ఇక్కడి నుంచి అయితే మెట్లు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళా చిన్నగా.
ఫ్రెండ్స్, మనం టెంపుల్ ఎంట్రన్స్లో అవుతున్నాం. ఇక్కడ ధ్వజస్తంభాన్ని మీరు చూడొచ్చు, కొంచెం చిన్నగానే ఉన్నది. ఇక్కడ ధ్వజస్తంభం దర్శనం చేసుకున్న తర్వాత మనం అయితే ప్రదక్షిణం చేయాలి.
కొట్టాను.
కొట్టినరా? 2 సార్లు కొట్టిన ఒక్కసారిగా. ఒరే
తీయాలా? గుడ్.
సాల్తీ.
ఆ వైబ్రేషన్ వేరే ఉంటుంది అన్న గుడి.
ఇగో ఇది పైకి రాజ్ దర్బార్కి పోయే మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఎంత పెద్ద పెద్ద రాతి బండలతో కట్టిరో అసలు. ఇక్కడ ఇదిగా రాజ్ దర్బార్ మెయిన్ ఎంట్రీ అన్నట్టు ఇది. మనం లోపలికి అయితే వెళ్దాం. వావ్, ఇగో మెట్లు చూసిరా, హైలైట్ కట్టిరు. ఇది చెక్కినట్టున్నారు మామూలుగా ఎక్కడానికి. రాజదర్బార్కి మెయిన్ ఎంట్రీ. ఈ గోడ లోపలికి పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం ప్లేస్ ఉంది, మళ్ళీ ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది. ఇగో ఇదంతా చుట్టూ పడారి, ఇది ప్రహారీ గోడ అన్నట్టు. అవ లోపల అది దర్బార్. కట్టడాలు అసలు ఒకప్పుడు హైలైట్ ఉన్నాయి. అక్కడి నుంచి బాల్కనీ ప్లేసులు మీరు చూస్తున్నారు కదా. లోపల మొత్తం ఏం లేదు, మొత్తం కూలిపోయింది ఇప్పుడు. ఇగో ఇది akka chellella gundaనికి పోయే దారి. ఫ్రెండ్స్, ఇక akka chellella gundaనికి పోయే దారి చూడండి, ట్రెక్కింగ్.
మోయే మోయే.
ఫ్రెండ్స్, ఇది akka chellella gundam టాప్ వ్యూ. కొంచెం జాగ్రత్తగా ఉండాలి,
ఆ పోరాళ్ళకి ఎంత సంతోషం తెలుసా ఇప్పుడు.
చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఆ కొసకు మనం వెళ్ళలేము,
రాగరా నువ్వు దెంగే.
ఈ కొసకు మనం వెళ్ళలేము. వెళ్ళినామంటే కొంచెం చాలా డేంజర్ ఇది.
డేంజర్ అనుకుంటే ఇటే తీసుకుపోతున్నావుగా.
ఇగో ఫ్రెండ్స్, కొంచెం మిస్టేక్ అయినా సరే కింద పోయి ఉంటాం గుండంలో. కానీ గుండంలో పోకముందుకే అన్ని గుండ్లు తాగుతాయి. ఇది మొత్తం akka chellella gundam ఫ్రెండ్స్. అగో ఆ కొస నుంచి ఈ కొస దాకా మొత్తం akka chellella gundam ఇది. కింద పోయి చూద్దాం. ఈ akka chellella గుండానికి ఒక ఫేమస్ ఉన్నది ఏంటంటే ఏడూర్ల పగ్గాలు వేసినా కూడా దీని లెంత్ అనేది తెలియలేదట. దీని లోతు ఎంత ఉన్నది?
నుల్క
ఏడూర్ల నులక, నులక మంచాల పగ్గాల.
నన్ను అడుగు, నేను చెప్తా.
ఏంటిది మామ?
నుల్క
ఏడూర్ల నులక తాళ్ళు వేసినా కూడా ఈ లోతు అనేది అందలేదట.
అంద అడిగందలే,
అంత లోకత అడిగి అసలు తెలియనే తెలియదట ఇంతవరకు కూడా.
అడిగందలే లోతు కాదు.
అంటే ఇంత ఘోరమైన లోతు ఇది ఉంటుంది. దానికి అక్కడ ఒక చరిత్ర ఉంటుంది చిన్న, పోయి చూద్దాం, దగ్గరికి పోదాం, మనం కిందికి పోతే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడ ఏ రే laxmi narasimha swamy పాదాలు ఉంటాయి చూడండి ఇక్కడ. ఫ్రెండ్స్ ఇవి laxmi narasimha swamy పాదాలు చూడండి. laxmi narasimha swamy పాదాల చుట్టూ శ్రీచక్రం వేసినట్టయితే మనకు ఒక ఆకారం ఉన్నది చుట్టూ. మా అలా గడగకూడదు. ఇగో ఇక్కడ కన్నడంలో రాసి ఉన్నది ఫ్రెండ్స్, పాద వెంక్యూ సంథింగ్ ఏదో రాసి ఉన్నది, కరెక్ట్ అర్థమవుతలేదు.
కన్నడనా?
అగో అక్కడ పాద అనేది మాత్రం అర్థమవుతుంది.
నుంచి
లేదా కళ్ళ నొక్కుతాను లేకపోతే
నీళ్ళ బాటిల్ ఇటు మామ.
టేస్ట్ మస్తు ఉంది.
ఏదో పిలిచి పిల్లని తక్కువ అనుకో.
ఏ వాళ్ళకి రా.
వారు అలా తినకు, అందరూ ఇంకా మిగతా వెనకలేరారా?
కవర్లే
ఫస్ట్ అయితే అందుకున్నాడు మా బాగా తక్కువ
నేనే తక్కువ పడ్డా. ఇదేనా మళ్ళీ? లేరా లే
అది ఇయ్య నాకు కవర్ లేదు.
తినేకాడ మోమాట పడదురా,
లే మొత్తం కారా చేతోడేరా,
తినేకాడ మోమాట ఎందుకు?
కొంచెం ఏరా.
మరి ఇంకున్నారు మంది, మాది మా ఉన్నాడు.
నీ చేతిలో పెడతా పట్టు,
చేతులు ఎంత తింటావు?
రెండు చేతులు పట్టు.
ఫస్ట్ పెట్టే నువ్వు
ఇది akka chellella gundam ఫ్రెండ్స్.
వాడు ఉన్నారా? అది ఏమవుతుంది? గానే ఉన్నది.
అరే నా కవర్ ఏదిరా?
ఏమో ఒక కవర్ అయితే పట్టుకొస్తాను నేను చూడలే అది.
గా కొసకున్నా
చెత్త పట్ట చెత్త పట్ట.
ఇటు బాట్లీమా
రమేష్ అన్న, గంత పెద్ద ఉంటుంది దేవుని కాలు.
అట్లానే ఇలా మునిగిపోయారు రయ్య. ఇది akka chellella gundam ఫ్రెండ్స్. చాలా పవిత్రంగా ఇక్కడ దీన్ని మొక్కుతారు. ఇందులో కాళ్ళు చేతులు కడుక్కోవడము, స్నానాలు చేయడము ఇలాంటివి ఏమీ చెయ్యరు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో అసలు కాళ్ళు కడుక్కోవడం కానీ ముఖాలు కడుక్కోవడం కానీ ఇలాంటివి ఏం చెయ్యరు. ఇది చాలా పవిత్రంగా చూసే ప్లేస్ ఇది.
Like, share and subscribe please. Village Talents.
Yes, village talents official. గంట ఆటోమేటిక్ కొడతారు.
గంట సబ్స్క్రైబ్, గంట కొట్టండి. సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్.
వైరల్ అయిపోయే టైప్లో చెప్పండి.
అవుతుంది కంపల్సరీ.
గోవిందా!